ఇంతకుముందు కార్యక్రమంలో గ్రహచారం, గోచారం వీటి గురించి చూసాం. తర్వాత ఈ గ్రహాలు 12 రాసుల్లోనూ ఎలా సంచరిస్తాయి, ఇవి వాటికి పట్టేటువంటి కాలం ఎలాగా. రవి ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క నెల, ఒక సంవత్సరం పాటు సంచారం చేస్తుంది. మొత్తం 12 రాసులు. 2, చంద్రుడు ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క రోజు చొప్పున మొత్తం 30 రోజులు సంచారం. 27 నక్షత్రాలు కలిపి నక్షత్రాల్లో ఉండేటటువంటి కాల ప్రమాణాన్ని ఆధారంగా చేసుకుని సరిగ్గా 30 రోజులకి 31 రోజులకు సరిపోతూ ఉంటుంది. అందుకే ఉగాది ఎప్పుడు ఒకే రోజుని ఆంగ్ల సంవత్సరాదిగా రాదు, గ్రహ సంచారం వల్ల కలిగేటటువంటి పరిస్థితి ఇది. మూడవది గ్రహం కుజుడు ఒక్కొక్క రాశిలో 1.5 నెల ఉంటాడు. ఇవన్నీ సుమారుగానే, యాక్యురేట్గా 1.5 నెల ఉండదు, అటు ఇటుగా. ఇప్పుడు 1.5 నెల అంటే 45 రోజులు ఇంచుమించుగా, 44 రోజులు, 43 రోజులు, 46 రోజులు, ఈ విధంగా మొత్తం చుట్టి రావడానికి 18 నెలల కాలం పడుతుంది. నాలుగవది బుధుడు. ఇతడు ఒక్కొక్క దాంట్లో రవి మాదిరిగానే ఒక్కొక్క నెల ఉంటాడు. మొత్తం ఒక సంవత్సర కాలం బుధుడు మొత్తం చుట్టి రావడానికి. గురుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. మొత్తం 12 సంవత్సరాలు. మేషంలో ఒక సంవత్సరం, మిథున వృషభంలో ఒక సంవత్సరం, ఇలా మొత్తం మీనం వరకు మొత్తం 12 సంవత్సరాలు మొత్తం జాతక చక్రాన్ని చుట్టి రావడానికి గురుడికి. శుక్రుడు ఈ రవి మాదిరిగా బుధుడి మాదిరిగా ఇతడు కూడా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల, మొత్తం ఒక సంవత్సరం, 12 నెలలు. శని ఒక్కొక్క దాంట్లో 2.5 సంవత్సరాలు ఉంటాడు. మొత్తం 30 సంవత్సరాలు శని మొత్తం సంచారం. తర్వాత రాహువు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రాశిలో 1.5 సంవత్సరం ఉంటాడు. మొత్తం 18 సంవత్సరాలు. కేతువు ఒక్కొక్క రాశిలో 1.5 సంవత్సరం, మొత్తం 18 సంవత్సరాలు. అయితే ఇక్కడ చిన్న విషయం ఉంది.
ప్రతి గ్రహానికి రుజుత్వం ఉంటుంది. ఒక పద్ధతిలో వరుసగా సంచరిస్తూ వెళ్ళడం. కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని రుజుమార్గంలో ప్రయాణిస్తూనే కొన్ని కొన్ని సందర్భాల్లో వక్రీకరించి వెనకడుకు వెళ్తూ ఉంటాయి. ఉదాహరణకి మేషము అశ్విని నక్షత్రం 4, భరణి 4, కృత్తిక 1. రెండవది వృషభము, కృత్తిక మిగిలినటువంటి 3, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు. ఇక్కడ ఈ కుజుడు కానీ బుధుడు కానీ వీళ్ళు వక్రగతిని వెళ్ళినప్పుడు ఇక్కడ ఉదాహరణకి ఇది అశ్విని భరణి కృత్తిక 1వ పాదం, ఇది కృత్తిక 2, 3, 4 పాదాలు. ఏ రెండో పాదంలోనో మూడో పాదంలోనో వక్రీకరణ ప్రారంభమైంది అనుకుందాం. ఇది రెండో పాదం నుంచి, ఈ మూడో పాదం నుంచి రెండో పాదంలోకి వెనక్కి వస్తుంది. వెనక్కి వచ్చి ఇంకొంచెం వెనక్కి వెళ్ళి మేషరాశిలోకి వెళ్ళిపోతుంది. ఆ వక్రీకరణ కాలం గ్రహాన్ని బట్టి ఆ పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వక్రీకరించినటువంటి గ్రహాలు జాతక చక్రంలో ఉన్నప్పుడు వక్ర ఫలితాలను ఇస్తాయి. జాతక చక్ర ఫలితం చెప్పినప్పుడు దాని గురించి చూద్దాం. వక్ర ఫలితాలను ఇస్తాయి. ఇక్కడ కూడా వక్రీకరించి, అలాగే గ్రహచారం గోచారం ఇందాక చెప్పాను. గ్రహచారంలో ఆ జాతక చక్రంలో ఉన్నప్పుడు వక్రీకరించి ఫలితాలు ఎలా వస్తాయో ఇక్కడ కూడా గోచారంలో కూడా వక్రించి ఉన్నప్పుడు వక్ర ఫలితాలు వస్తూ ఉంటాయి. JATHAKAM చెప్పేటప్పుడు గ్రహచారం చూడడంతో పాటుగా గోచారం కూడా చూస్తూ గ్రహాల వక్రీకరణ ఉందో లేదో చెప్తూ ఉండాలి. ఆ వక్రీకరణ ఆధారంగా చేసుకుని ఫలితం చెప్పాలి. జాతక చక్రంలో ఉండే వక్రీకరణం, ఇక్కడ కూడా ఉండేటువంటి వక్రీకరణం ఎక్కడైనా ఏ గ్రహాలైనా ఉన్నట్టయితే సాధారణంగా ఇవి ఈ రకంగా వక్రీకరించుతూ ఉంటాయి. మిగిలినటువంటి 7 గ్రహాలతో పోలిస్తే ఈ రాహుకేతువులకు ఒక ప్రత్యేకత ఉంది. ఇవి ఎప్పుడు వక్రగ్రహాలే, ఎప్పుడు వక్రంగానే నడుస్తూ ఉంటాయి. ఉదాహరణకి మేషరాశిలో అశ్విని నక్షత్రం 1వ పాదం, ఈ రాహు సంచారం వెనక్కి వెళ్తుంది. రేవతి 4వ పాదాన్ని. వాటి యొక్క సహజమైనటువంటిది ఇది. వీటికి ఈ రుజుత్వం ఉండదు, ఎప్పుడూ వక్రీకరణమే, ఎప్పుడూ వక్రంగానే ఉంటాయి. ఈ 2 గ్రహాలు ఛాయాగ్రహాలు కావడం, వక్రంగా పెడుతూ ఉండడం, అంచేత ఇవి వెనక్కి తిరుగుతాయి. ఇలా ఇలా చూసుకున్న మొత్తం రాసులను చుట్టూ రావడానికి ఒక్కొక్క దానికి 1.5 సంవత్సరం చొప్పున మొత్తం 18 ఏళ్ళు పడుతుంది.
అంచేత ఈ వక్రీకరణను చూసుకోవాలి. జాతక చక్రంలోనూ వాటిలోనూ ఈ మధ్యన ఈ కంప్యూటర్ పెట్టి వేసినప్పుడు రాహుకి కేతువుకి వక్రీకరణం రాస్తూ ఉంటారు. అసలు రాహుకేతువులే వక్రీంగా ఉంచేటువంటి వాటి ప్రత్యేకించి రాయక్కర్లేదు, అవి వక్రగతిలో తిరుగుతూ ఉంటాయి. పైగా జాతక చక్రంలో ఎప్పుడూ కూడా పరస్పరం ఆపోజిట్గా ఉంటూ ఉంటాయి. కుంభంలో రాహు ఉంటే సింహంలో కేతు ఉంటాడు, మేషంలో రాహు ఉంటే తులలో కేతు ఉంటాడు. ఎప్పుడూ కరెక్ట్గా పరస్పరం ఆపోజిట్గా ఉంటూ ఉంటాయి ఈ గ్రహాలు సంచారం. ఈ సంచారం ఇలాగే ఉంటుంది. జాతక చక్రం చూసినప్పుడు రాహు కనుక ఎక్కడుందో చూస్తే దానికి ఆపోజిట్గా కేతు కనిపిస్తూ ఉంటాడు, ఉండాలి. వాటి యొక్క సంచారపు తీరు ఇది. ఇక్కడ చూడండి, రవి మొత్తం చుట్టి రావడానికి ఒక్కొక్కడానికి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కటి సంక్రమణాలు ఇవి. అదే మకర సంక్రమణం. మకర రాశిలో అంటే ఉత్తరాషాఢ రెండవ పాదంలో చంద్రుడు రవి ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం జరుగుతుంది. ఇది ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా ఆ రవి ప్రతి సంవత్సరం కూడా 14వ తారీఖు 15, ఈ సంవత్సరం 15వ తారీఖు వచ్చింది. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా ఈ వక్ర మార్గాన్ని తిరుగుతూ ఉంటాయి. ఆ వక్రీకరణం కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత ఇందులో ప్రధానమైనటువంటిది శని. ఇది కూడా వక్రీకరణం తిరుగుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి వెనక్కి పెడుతూ ఉంటుంది. ఇది ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇలా మొత్తం 30 సంవత్సరాలు తిరుగుతుంది. మేషం మొదలు MEENA RASI వరకు ఈ గ్రహ సంచారాల్లో శుభాశుభాలు ఎలా ఉంటాయి గోచార రీత్యా. గ్రహచారం JATHAKAM తర్వాత చూద్దాం, గోచార రీత్యా ముందు ఎలా ఉంటాయో చూద్దాం. ఒక వ్యక్తిది MESha RASI అశ్విని నక్షత్రం అనుకుందాం. ఈ అశ్విని నక్షత్ర జాతకులకి 1 2 3 4 పదాలు దాంట్లోకే వస్తాయి మేషరాశిలోకి. రవి ప్రవేశించినప్పుడు ఇంట్లో మొత్తం ఉండేటువంటి 12 స్థానాల్లో, 12 కదా మేషరాశి నుంచి MEENA RASI వరకు 12 స్థానాల్లో 3లోకి వచ్చినప్పుడు అంటే మిథునం, 4 5, 6లోకి వచ్చినప్పుడు కన్య, తర్వాత 10 7 8 9 10 ఇక్కడ మకర రాశిలోకి వచ్చినప్పుడు, తర్వాత 11 KUMBHA RASI లోకి వచ్చినప్పుడు ఈ స్థానాల్లో మాత్రమే రవి శుభుడు. మిగిలినటువంటి ఆ 8 స్థానాల్లో కూడా పాపి. ఇక్కడ పాపి అంటే పాప ఫలితాన్ని ఇస్తాడు, శుభ ఫలితాన్ని ఇవ్వడు. గ్రహ సంచారాన్ని అనుసరించి మనం చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి గ్రహ సంచారంలో ఈ రకంగా సంచరిస్తున్నప్పుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క ఈ 3 6 10 11 స్థానాల్లో శుభత్వాన్ని చూపించి మిగిలినటువంటి 8 స్థానాల్లో పాప ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. దాని తాలూకు ఫలితం మనం అనుభవిస్తూ ఉంటాం. ఇంకా చంద్రుడు తను ఉండేటువంటి మేష, ఇప్పుడు మేషరాశిలో అశ్విని నక్షత్రము, మనది అశ్విని నక్షత్రం అయితే చంద్రుడి యొక్క రాశి అశ్విని.
అశ్విని నక్షత్రం కనుక చంద్రుడు మంది చంద్రుడు అశ్విని నక్షత్రం ఇక్కడి నుంచి వరుసగా మొత్తం 27 రోజుల్లోనూ, నిజానికి ఒక రోజు 1.5 రోజు అయినా సరే ఇక్కడ నక్షత్ర ప్రమాణం చంద్రుడిది ఇంతకుముందు చెప్పినట్టుగా 23 గంటలు 24 గంటలు ఆ కాస్త సమయంలో కూడా ఇక్కడ మేషరాశి నుంచి వరుసగా ఈ రకంగా ఇతడు 1 ఆ స్థానంలో ఉన్నప్పుడు శుభాన్ని ఇస్తాడు, మళ్ళీ 3లో మిథునంలో ఇస్తాడు, మళ్ళీ 7 తులలో ఇస్తాడు, 10 మకరంలో ఇస్తాడు, 11 కుంభంలో ఇస్తాడు. ఈ సమయంలో ఇక్కడ చూడండి 3 6 7, ఇక్కడ 6లో రవి శుభాన్ని ఇస్తే చంద్రుడు 6లో శుభాన్ని ఇవ్వడు. అంటే రవి చంద్రుడు కలిసి ఒకేసారి 6లోకి వచ్చినప్పుడు ఒకడు ఒక ఫలితాన్ని మరొకరు మరొక ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు, శుభాశుభ మిశ్రమంగా. ఇంకా కుజుడు తానున్న స్థానం నుంచి 3 అంటే మేషరాశి నుంచి, ప్రతిదీ కూడా మన నక్షత్రం అశ్విని నక్షత్రం కనుక మేషరాశి నుంచే చూసుకోవాలి. ఒకవేళ కర్కాటకంలో మన కర్కాటకంలో ఆశ్లేష నక్షత్రం అనుకుందాం, అక్కడి నుంచి చూసుకోవాలి. అలాగే ఏ రోహిణి నక్షత్రం అనుకుందాం, VRUSHABA RASI ఒకటవుతుంది. ఈ రకంగా మంది ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రం ఏ రాశిలో ఉంటుందో అక్కడి నుంచి చూసుకోవాలి ఫలితాన్ని. అది మనకు 1వ స్థానం. ఇక్కడ అశ్విని నక్షత్రం కనుక మన సౌలభ్యం చెప్పడానికి వీలుగా ఉంటుందని చెప్పి అశ్విని నక్షత్రం చంద్రుడు ఈ రకంగా 1 నుంచి 12 స్థానాలు. ఒకవేళ అలా కాకుండా రోహిణి నక్షత్రం అయితే VRUSHABA RASI కనుక ఇక్కడి నుంచి 1 2 3 4 ఇలా అవుతుంది. ఈ ఫలితాలు ఆ రకంగా చెప్పు. ఇంకా కుజుడిది మేషరాశిని అనుసరించి చెప్తున్నాను కానీ అశ్విని నక్షత్రాన్ని అనుసరించి 3 6 11 స్థానాలు అంటే మిథునం, కన్య, కుంభం, ఈ స్థానాల్లో కుజ సంచారంలో మాత్రమే మంచి చేస్తాడు. ఈ గ్రహాల సంచారంలో దాని ఫలితాల్లో ఎన్ని తేడాలుంటాయో చూడండి. తర్వాత బుధుడు ఒక్కొక్కటి ఒక్కొక్క నెల, ఇతడిది 1.5, ఇతడిది ఒక నెల. ఇతడు 2వ స్థానం, 3వ స్థానం, 4వ స్థానం, 6వ స్థానం, 11వ స్థానం. ఈ స్థానాల్లో మాత్రమే శుభుడు బుధుడు, మిగిలినటువంటి స్థానాల్లో పాప ఫలితాన్ని ఇస్తాడు. గురుడు ఒక్కొక్కటి ఒక్కొక్క సంవత్సరం గురుడిది. ఇతడు 2లో వచ్చినప్పుడు 1లో ఉండగా మేలు చేయడు. అశ్విని నక్షత్ర జాతకులకి గురుడు మేషరాశిలో ఉండగా ఆ సంవత్సరం సంవత్సరం శుభాన్ని కలిగించాడు. తర్వాత 5 SIMHARASI, 7 తుల, 9 ధనుస్సు, కుంభం 11.
ఈ రాశిలో గురుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. మిగిలినటువంటి 7 రాశుల్లోనూ అశుభ ఫలితాన్ని ఇస్తాడు. MESha RASI, అశ్విని నక్షత్రాన్ని. శుక్రుడు తను ఉండేటువంటి స్థానం నుంచి 2, 4, 5, 8, 9, 11 ఇవి మొత్తం 6 స్థానాలు. మిగిలినటువంటి 6 స్థానాల్లోనూ అతడు పాప ఫలితాన్ని ఇస్తాడు శుక్రుడు. శని కుజుడు మాదిరిగా 3, 6, 11 స్థానాలు. రాహువు, కేతువు 3, 6, 11. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఇంతకుముందు కార్యక్రమంలో చెప్పినప్పుడు చెప్పాను, రాహువు శని ఇచ్చిన ఫలితాన్ని ఇస్తాడు, కేతువు కుజుడిచ్చిన ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకంటే రాహుగ్రహం శని గ్రహానికి ఛాయ, కేతు గ్రహం కుజగ్రహానికి ఛాయ. అందుకే ఇక్కడ 3 6 11, 3 6 11, 3 6 11 ఈ 4 ఒకే రకంగా ఉంటాయి. అంచేత మన నక్షత్రం ఏదైతే అది అక్కడి నుంచి ఒకటో స్థానాన్ని అనుకుని అక్కడి నుంచి 3, 6, 11 స్థానాల్లో మాత్రమే ఈ శని కుజులు రాహుకేతువులు శుభ ఫలితాల్ని ఇస్తారు. మిగిలినటువంటి వాటిలో అశుభ ఫలితాలను ఇస్తారు. ఇప్పుడు చక్రం తిరుగుతూ ఉన్నప్పుడు ఈ గ్రహాలన్నీ ఈ రకంగా సంచారము చేస్తున్నప్పుడు మనిషి జీవితం శుభాశుభ మిశ్రమం అయిపోతుంది. ఒక గ్రహం ఒక రాశిలో ప్రవేశించినప్పుడు ఒకేసారి ఉండదు కదా. రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్కసారి శుభాన్ని ఇస్తాడు, ఒక్కొక్కసారి అశుభాన్ని ఇస్తాడు. అది రోజును అనుసరించి మొత్తం గ్రహాలన్నీ కూడితే ఒక చోట చేరితే ఆ సమయంలో అద్భుతమైన ఫలితం రావచ్చు, మంచి ఫలితం, ఉద్యోగం రావడం, పెళ్ళి అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఒకవేళ ఇవన్నీ కూడా పాపగ్రహాలన్నీ ఒకచోట చేరితే విపరీతమైన ఉగ్ర దుఃఖము కలగచ్చు. మన బంధువుల కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు మరణించడం, ఇతర దూరంగా ఉండి మంచి మనకి మనఃక్లేశం కలిగించేటటువంటి పరిస్థితులు అక్కడ రావచ్చు. అంచేత ఇది ఏ సమయాన్ని ఎప్పుడు శుభం జరుగుతుందో అశుభం జరుగుతుందో తెలియాలి అంటే ఈ గ్రహ సంచారము పూర్తిగా క్యాలిక్యులేషన్ చేసి చూసుకోవాలి. ఈ రకంగా అన్ని రాసులలోనూ గ్రహాలన్నీ వేసినట్టయితే ఆ గ్రహాలను ఆధారంగా చేసుకుని మన నక్షత్రం ఏదైతే ఉందో ఒకటిగా చేసి దాన్ని ఆధారంగా చేసుకుని ఫలితం చెప్పాలి. చంద్రుని ఆధారంగా చేసుకుని ఇది ఫస్ట్ ప్లేస్ అవుతుంది. ఏ వ్యక్తికి ఏ నక్షత్రం అవుతుందో ఆ నక్షత్రము ఏ రాశిలో ఉంటుందో అది ఒకటో స్థానముగా చేసుకుని ఈ ఫలితాలన్నీ వస్తాయి. అంచేతే గోచారం చెప్పేటప్పుడు ప్రధానంగా ఏ గ్రహాలను చూపిస్తాడు? దీర్ఘకాలం ఉండేటటువంటి గ్రహాలేవో వాటిని చూపిస్తాడు. దీర్ఘకాల సంచారంలో ఉండేటువంటి ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం ఉండేటువంటి ఏమున్నాయి? ఎక్కువ కాలం ఉండేటటువంటిది మొదటిది గురుడు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు, ఇంతకుముందు చెప్పాను.
శని ఒక్కొక్క దాంట్లో 2.5 సంవత్సరాలు ఉంటాడు. రాహుకేతువులు ఒక్కొక్క దాంట్లో 1.5 సంవత్సరం ఉంటుంది. అంచేత గోచార ఫలితాన్ని పంచాంగంలో ఉండేటటువంటి ఫలితాలను చెప్పేటప్పుడు ఈ 4 గ్రహాల మీద దృష్టి పెడతారు. ఎక్కువ కాలం ఉండేటటువంటిది, ఎక్కువ కాలము శుభము కానీ అశుభము కానీ అనుభవింపజేసేటటువంటి గ్రహాలు ఈ నాలుగే కనుక. ఏవి? శని, గురుడు, రాహువు, కేతువు. మిగిలినటువంటివన్నీ కూడా ఇది నెల, ఇది 27 రోజులు, కుజుడు 1.5 నెల, బుధుడు 1 నెల, తర్వాత శుక్రుడు 1.5 నెల, ఈ రకంగా తక్కువ సమయం ఉండేటువంటివి కనుక ఆ ప్రభావం గడిచినా పోతూ ఉంటుంది. మనిషి దీర్ఘకాలం పాటు అనుభవిస్తున్నాడు అంటే ఈ గ్రహ సంచారంలో ఇవన్నీ కూడా పాపరాశులకు ఒకదాని తర్వాత ఒకటి పాపాలకు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఒక సంవత్సరం పాటు మనిషి సుఖాన్ని ఎక్కువ అనుభవిస్తున్నాడు అంటే ఈ పాపము రాకుండా ఇంకో శుభగ్రహం వచ్చి అడ్డుపడుతూ మనకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ సంచారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సంచార కాలంలో ఉన్నప్పుడు ఇంకోళ్ళు మనకి విడిగా చెప్పక్కర్లేదు మన సంవత్సర ఫలితం ఎలా ఉంటుందో. ఇవి ఆధారంగా చేసుకుంటే మొత్తం తెలిసిపోతుంది మనకే. ఈ గ్రహాల యొక్క కూటమి ఏ గ్రహం ఎక్కడెక్కడ కలుస్తుందో, ఎలా కలుస్తుందో నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుని ఇది మొత్తం గోచార ఫలితం. గ్రహచార ఫలితం వేరు. చేత గ్రహచారం అంటే గోచారం అంటే అర్థాన్ని గ్రహించాలి. JATHAKA CHAKRAM యొక్క ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారాన్ని గోచారాన్ని రెండింటినీ కూడా చూసుకోవాలి. మరొక అంశాలతోటి మరో కార్యక్రమంలో చూద్దాం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.